ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది సంబరాలు ఘనంగా సాగుతున్నాయి. తెలుగు వాకిలలో క్రోధినామ సంవత్సరం సందడి నెలకొంది. తోరణాలతో ఇళ్లను అలంకరించుకుని జీవితంలోని కష్టసుఖాలకు ప్రతీకగా నిలిచే ప్రడుచుల పచ్చడిని ఆస్వాదిస్తూ పంచాంగ శ్రవణాలు వింటున్నారు.
తెలుగువారి తొలి పండగ తెలుగు నెలల్లో ప్రారంభమయ్యే రోజు. షడ్రుచులతో జీవిత పరమార్థాన్ని చెప్పే పండుగ ఉగాది. ఈ ఏడాది శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాదిగా చేసుకుంటున్నారు. చైత్రమాసం మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో వైభవంగా ఉగాదిని జరుపుకుంటారు. గుమ్మాలకు మామిడి ఆకులు, రంగురంగుల పూలతో అలంకరణలు, 6 రుచులతో తయారు చేసే ఉగాది పచ్చడి ఈ పండగకు ప్రత్యేకం. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, వగరుతో ఉగాది రోజు పచ్చడి చేయడం ఆనవాయితీ. జీవితంలో సుఖ సంతోషాలు, సంతోషం, బాధ, మంచి చెడులు సమపాలలో ఉంటాయనే అర్థాన్ని చెబుతూ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు.
తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి revanthreddy తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం ప్రారంభం కాబోతున్న సందర్భంగా కొత్త సంవత్సరంలో ప్రజలకు శుభం కలగాలని, ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు.
కొత్త ఏడాదిలో కాలం కలిసి రావాలని, వానలు సమృద్ధిగా కురిసి రైతుల కుటుంబాల్లో ఆనందం వెల్లువిరియాలన్నారు. నూతన సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో మెరుగైన అభివృద్ధి సాధించి దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మన సంస్కృతి సంప్రదాయాలు చాటి చెప్పేలా ఉగాది పండగను సంతోషంగా జరుపుకోవాలని కోరారు. తెలుగు ప్రజలకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr కూడా ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
రాజకీయ పార్టీలలో ఉన్నప్పటికీ ప్రజల మంచి చెడులో భాగస్వామ్యం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా పంచర శ్రావణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉగాది సందర్భంగా ప్రజలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరిగి అభివృద్ధి చెందాలని భగవంతుని కోరుకుంటున్నట్టు తెలిపారు. మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరం శ్రమపడాలని సూచించారు. అందరికీ శుభం జరిగి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని పొన్నం ప్రభాకర్ తెలిపారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలపై కేంద్ర మంత్రి, Telangana BJP chief Kishan Reddy fire అయ్యారు. తెలంగాణలో దొంగలు పోయి గజ దొంగలు వచ్చినట్లు ఉంది అని కాంగ్రెస్ పాలన అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీల డిఎన్ఏ ఒక్కటేనని విమర్శించారు. కాంగ్రెస్ కు ఓటేసేందుకు ప్రజల నుండి రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వ్యాపారవేత్తలు రాహుల్కు వందల కోట్లు ఇవ్వాల్సిందేనని ఆరోపించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 40 ఎంపీ సీట్లు కూడా రావని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మునిగిపోతున్న నావాడి సెటైర్ వేశారు. తెలంగాణలో బీజేపీ మెజార్టీ సీట్లు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరోసారి ఏర్పడుతుందని, మోడీ మూడవసారి భారత ప్రధాని అవుతారని జోస్యం చెప్పారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రపంచంలోని తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ktr పాల్గొన్నారు. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, పండుగ పూట రాజకీయాలు మాట్లాడకూడదు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి, మత కులాల్లో లేకుండా ప్రజలందరూ శాంతియుతంగా ఉండాలి, వ్యవసాయం బాగుండాలి, వాతావరణ అనుకూల పరిస్థితులు రావాలని ktr ఆకాంక్షించారు.
బాన్సువాడ శాసనసభ్యులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మహేశ్వరం శాసనసభ్యురాలు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు పొన్నాల లక్ష్మయ్య గారు, గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు పెద్దలు మొహమ్మద్ అలీ గారు, గౌరవనీయులైన శాసనసభ్యులు సోదరులు కాలే యాదయ్య గారు, గౌరవనీయులు డాక్టర్ సంజయ్ గారు, మాజీ శాసనసభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు సోదరులు శంభీపూర్ రాజు గారు, గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి గారు, ముందుకు రండి స్వామిగౌడ్ గారు ముందు, గౌరవ శాసన మండలి మాజీ అధ్యక్షులు పెద్దలు స్వామిగౌడ్ గారు, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న భారత రాష్ట్ర సమితి నాయకులందరికీ పేరు పేరున, ముఖ్యంగా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ శాసన మండలి సభ్యులు ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మా చేవెళ్ళ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారికి, ఇంకా ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదో వారందరికీ పేరు పేరున పాత్రికేయ మిత్రులకు పండుగ రోజు కూడా వచ్చినందుకు, తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో వారందరికీ, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు సోదరులందరికీ ఈరోజు తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ పండుగ పూట రాజకీయాలు మాట్లాడకూడదు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, మొత్తంగా శాంతి సామరస్యాలతో ఎలాంటి మత కల్లోలాలు కానీ ఎలాంటి అనవసరపు బాధలు కానీ ప్రజలకు కలగకుండా, ముఖ్యంగా వ్యవసాయం బాగుండాలి అంటే వర్షాలు బాగా కురవాలి, వ్యవసాయం బాగుండాలి అంటే కాలం బాగా జరగాలి. ఆ రకంగా ప్రజలందరూ కూడా మత సామరస్యంతో శాంతియుతంగా ఆరోగ్యంగా మరి చక్కటి వాతావరణ అనుకూల పరిస్థితులు కూడా రావాలని మనస్ఫూర్తిగా భగవంతుడికి ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ నమస్కారం.
దేశంలో బీజేపీ ప్రతిష్ట రోజు రోజుకు దిగజారిపోతుందని nizamabad కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. సమాజాన్ని చీల్చేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని మండిపడ్డారు. భగవద్గీత లాంటి రాజ్యాంగాన్ని బీజేపీ మారుస్తానడం హాస్యాస్పదమన్నారు. మోడీకి అదానీ, అంబానీ అండ ఉందని, మరి రాహుల్ గాంధీకి ఎవరున్నారని జీవన్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ దేశ సమగ్రతను కాపాడిందన్నారు. దేశ సమగ్రత కోసం ఇందిరాగాంధీ ప్రాణత్యాగం చేశారని తెలిపారు. రైతులకు మద్దతు ధర కల్పించాలని కోరితే హిందూ వ్యతిరేకమంటూ ముద్ర వేస్తున్నారని విమర్శించారు. nizamabad పార్లమెంట్లో జగిత్యాల నియోజకవర్గం అంతర్భాగమని, అందుకే nizamabad ఎంచుకున్నారు. nizamabad పార్లమెంట్ అయితే జగిత్యాల అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంటుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన వెంటనే అభివృద్ధి పథంలో ముందుకు సాగుతానని జీవన్ రెడ్డి హామీ ఇచ్చారు.
కావడంతో ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి ఈ ప్రాంతానికి ఏదైతే అభివృద్ధి పదంలో పయనం చేయడానికి నేను కన్న కొడుకులా వస్తానని చెప్పి అంటున్నాను. జగిత్యాల nizamabad పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. నాకు స్థానికతనే ప్రాతిపదిక అయినట్టయితే నాకు పోటీ చేసే అవకాశం, హక్కు కేవలం nizamabad వెళ్ళి మాత్రమే ఉంటుందని చెప్పి అంటున్నా. నిజంగానే ఏ అభ్యర్థి కానీ స్థానిక ప్రాతిపదికల ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని భావించినట్టయితే ఆ స్థానిక ప్రాతిపదిక నాకు nizamabad వెళ్ళి మాత్రమే ప్రాతినిధ్యం కల్పిస్తుంది. నాకు నిజంగా గర్వకారణం చెప్పండి. ఇప్పటికి నన్ను ఏమంటారు, nizamabad పోతే అందరూ అంటుండ్రు వీడు చేతాను అని చెప్పాను. పురుగు ఏమన్నా చేతాను తప్ప అనే నేను జగిత్యాల వాస్తవాన్ని గర్వంగా చెప్తాను చెప్పంటున్నాను. నాకేదైతుందో కరీంనగర్ పార్లమెంట్, nizamabad పార్లమెంట్ రెండు ముందుండేనే మిత్రులు లక్ష్మణ్ గారు సాక్షి అని చెప్పండి. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నీ కరీంనగర్ మెరుగ్గా ఉంటది, నువ్వు కరీంనగర్కి వెళ్ళి ఏదైతుందో అభ్యర్థిగా నేను మేము ఎంపిక చేస్తున్నాం. కరీంనగర్ మొత్తం 7 నియోజకవర్గాలు నీకు సుపరిచితం. కరీంనగర్ 7% నియోజకవర్గాలకు సుపరిచితం. మీ మొన్నటి శాసన ఎన్నికల ప్రకటన సందర్భంగా ఎవరు కూడా ఊహించలే. మళ్ళీ kcr మూడోసారి ముఖ్యమంత్రి, పత్రికలు కూడా ఘోషించినాయి kcr మూడోసారి ముఖ్యమంత్రి అని చెప్పని. దీని దగ్గర పడ్డాక తెలిసి వచ్చిందా kcr చతికిల పడ్డాడు, దీని మోడీ గారు కూడా చతికిల పడబోతుండని చెప్పి అంటారు. మోడీ గారు కూడా చతికిల పడ్డాడు.
ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గోల్డ్ చైన్ గిఫ్ట్ గా ఇచ్చారు. ఇటీవల రాజ్యసభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనిల్ ఉదయం గాంధీ భవన్లో జగ్గారెడ్డి కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి తన మెడలోని గోల్డ్ చైన్ తీసి అనిల్ మెడలో వేశారు. అంతకుముందు గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడిన జగ్గారెడ్డి పీసీసీ చీఫ్ పదవిపై కీలక వ్యాఖ్యలు చేశారు. తాను పీసీసీ పదవి అడగడం కొత్త కాదని, అవకాశం వచ్చినప్పుడల్లా అడుగుతానని చెప్పారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మందకృష్ణ మాదిగ బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. kcr ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ మెజార్టీ సీట్లు గెలుచుకోవడం ఖాయమన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓవైసీ పంచాంగం విన్నట్టు ఉన్నారు అని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ ఎద్దేవా చేశారు. పంచాంగాలు కూడా బీజేపీ గెలుపును చెబుతున్నాయని అనడాన్ని ఖండించారు. బీజేపీని తల్లి పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్లమెంటు ఎన్నికల తర్వాత కొలుస్తామన్నారు. కాంగ్రెస్ నేతలతో రేవంత్ రెడ్డికి ప్రమాదం అనడాన్ని ఖండించారు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తూ మధు యాష్కితో మా bureau chief Srinivas face to face.
మాజీ ఎంపీ టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ మనతో ఉన్నారు. చెప్పండి మధు యాష్కి గారు, ఈరోజు పంచాంగ శ్రవణం అంతా బీజేపీకి అనుకూలంగా ఉంది, ఖచ్చితంగా మళ్ళోసారి మోదీ అధికారంలోకి వస్తారు, 400 సీట్లు అని కిషన్ రెడ్డి అంటున్నారు. ఇది ఎట్లా చూస్తారు మీరు?
I think Kishan Reddy గారు ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్రం పంచాంగం చదువుకున్నట్టున్నాడు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఓవైసీ దయతోటి గెలిచినాడని చెప్పుకుంటుంటాడు. ఇద్దరు ఆప్తమిత్రులు. సో కిషన్ రెడ్డి గారు కొంచెం ఎంఐఎం పంచాంగం పక్కన పెట్టి పండితుడు రాసిన పంచాంగం చదువుకుంటే అసలు విషయాలు బయటకు వస్తాయి.
అలాగే సీఎం revanthreddy అభద్రతా భావంతో ఉన్నారు. ఆయనకు వాళ్ళ పార్టీ నుంచే ఉంది తప్ప మా బీజేపీ ఎలాంటి ప్రయత్నం చేయదు, మా వైపు ఎలాంటి కుట్ర చేయదు, మేము 5 ఏళ్ల తర్వాతనే అధికారంలోకి వస్తాం ప్రజాస్వామ్యబద్ధంగా. ఆయన పదే పదే అభద్రతా భావంతో మాట్లాడుతున్నారని ఒక ఆరోపణ చేస్తున్నాడు కిషన్ రెడ్డి.
మితిమీరి అవినీతే కాకుండా అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న మొన్ననే అన్నట్టుండు 5 నెలల వలగొడతామని, లక్ష్మణ్ పార్లమెంట్ ఎన్నికల్లో పడగొడతామని చెప్పని. ఇవాళ మాట్లాడుతున్నాడు కేటీ రామారావు 5 నెలలు పడిపోతుందని, పార్లమెంట్ ఎన్నికలు కాగానే పడగొడతామని చెప్పి వాళ్ళు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నట్టుంది. సో వాళ్ళు చెప్పడం దాన్ని బట్టే కదా revanthreddy గారు ఎందుకు అభద్రత ఫీల్ అవుతాడు? పక్కా స్పష్టమైన 64 ఎమ్మెల్యేలతోటి మెజారిటీతోటి ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి ఆశీస్సులతో, ఖర్గే రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయ్యాడు. పూర్తి ఎమ్మెల్యేల మద్దతు ఉంది, ఐక్యంగా పనిచేస్తున్నారు, మంత్రివర్గం పటిష్టంగా పనిచేస్తుంది, ప్రజల మన్ననలు చూరగొంటున్నది, 6 గ్యారెంటీలు అమలు చేసినాడు, మిగతా అన్ని స్కీములన్నీ కూడా ఇచ్చిన హామీ ప్రకారంగా అమలు చేయబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు, కేంద్ర కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో 5 5 న్యాయ అండ్ 25 గ్యారెంటీతో వస్తూ ఉన్నది. ప్రజలు చూస్తుందంటే కాంగ్రెస్ గ్యారెంటీ అంటే అమలు అవుతుంది, మోదీకి గ్యారెంటీ అంటే ఫిర్సే దోకాకా వారంటీ అని అనుకుంటున్నారు. ఇవన్నీ చూసి చెమటలు పట్టి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. సో revanthreddy గారి ప్రభుత్వానికి ఎట్లాంటి దోఖా లేదు, ప్రజల మనుగడ ఉన్నది, మద్దతు ఉన్నది, ఎమ్మెల్యేల పూర్తి సహకారం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ యావత్తు జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వం కూడా వారికి మద్దతుగా ఉన్నది. కాబట్టి ఎవరు వారిని టచ్ చేయలేరు. బీజేపీ బీఆర్ఎస్ చేసే కుట్రనే గురించి వారు మాట్లాడుతున్నారు తప్ప సొంత పార్టీ యొక్క అభద్రత ఏమీ లేదు.
అలాగే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నది, మీ పార్టీ ప్రయత్నాలు ఏంటి?
పూర్తి 17 సీట్ల పోటీ, కనీసం 15 సీట్లను గెలవాలి, 14 పైననే గెలవాలనేది మా యొక్క సంకల్పం. ఆ రీతిలోనే పనిచేస్తూ ఉన్నాం, గెలిచి తీరుతామని కూడా నమ్మకం కూడా.
Thank you. ఇది మొత్తం మీద రాష్ట్రంలో ఖచ్చితంగా 14 పైగా సీట్లు గెలుస్తాము అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే కిషన్ రెడ్డి వ్యాఖ్యలు ఆక్షేపణీయంగా ఉన్నాయి. కిషన్ రెడ్డి బహుశా ఇది ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ పంచాంగం చదివినట్లున్నారు. అందుకే ఆయన మాటలు పంచాంగం కూడా తమ వైపే చూస్తున్నాయి. పంచాంగంలో కూడా బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో పంచాంగాలు కూడా చెప్తున్నాయి అని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా చాలా బలంగా ఉంది. 64 సీట్లతో రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెట్టే ప్రయత్నము అక్కడ బీఆర్ఎస్ ఇటు బీజేపీ కలిపి చేస్తున్నాయి. దీన్ని తిప్పికొడతామని కూడా మాజీ ఎంపీ టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ చెప్తున్న పరిస్థితి.
వీడియో జర్నలిస్ట్ శేఖర్తో శ్రీనివాస్, SitiVision Hyderabad, ఓటు స్టూడియో.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న 2 రోజుల్లో టీడీపీ, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటామని ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎస్వి కృష్ణప్రసాద్, మాజీ కౌన్సిలర్ మల్లారం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ తులసిదాస్ గారు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న 2 రోజుల్లో టీడీపీ, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటామని ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎస్వి కృష్ణప్రసాద్, మాజీ కౌన్సిలర్ మల్లారం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ తులసిదాస్ గారు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. నీటి సరఫరాలో బెంగళూరు లాంటి పరిస్థితి hyderabad లో రాదని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తెలిపారు. జలమండలి ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు.
నగరంలో నీటి సరఫరా, ట్యాంకర్ల డిమాండుపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతేడాది కంటే ఈ ఏడాది అదనంగానే నీటి సరఫరా జరుగుతుందని జలమండలి ఎండీ సుదర్శన్ రెడ్డి తెలిపారు. వాటర్ ట్యాంకర్స్ ద్వారా కూడా నిరంతరంగా నీటి సరఫరా జరుగుతుందని వెల్లడించారు. బెంగళూరు లాంటి పరిస్థితి వస్తుందన్న ప్రచారాన్ని కొట్టివేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించాలని దానకిషోర్ అధికారులకు సూచించారు.
2602.29 MLD water మనం సరఫరా చేస్తున్నాము. సిటీ మొత్తం ఉస్మాన్ సాగర్ నుంచి 90.92 MLD, Himayat Sagar నుంచి 25.59 MLD, సింగూర్లో 491.19 MLD, Krishna phase 1, 2, 3 కలిపితే 1254, గోదావరి ఫేజ్ 1లో 740 MLD. ఇది చూస్తే 2602 million litres per day supply చేసే కెపాసిటీ వాటర్ బోర్డుకు ఉంది. నా రిక్వెస్ట్ జిఎంలకు అందరికి కూడాను, బెంగళూరు కంటే మనం ఇదేగా అయిపోతున్నాము అనేటువంటిది ఒకటి నడుస్తూ ఉంది. That has to dispelled first. బెంగళూరులో చూస్తే ఈరోజు బెంగళూరులో మనకు సరఫరా జరుగుతుంది 1460 మిలియన్ లీటర్స్. మనకు 2610 మిలియన్ లీటర్స్ సరఫరా ఉంది. దాంట్లో 149 మిలియన్ లీటర్స్ మిషన్ భగీరథకి ఓఆర్ఆర్ బయటిస్తున్నాము. దాదాపు 2400 కంపేర్ టు బెంగళూరు మన సప్లై పొజిషనే 1000 మిలియన్ లీటర్లు పర్ డే అదనంగా చేస్తున్నాం మనం. సో బెంగళూరుకి మనకు కంపారిజన్ కుదరదు. అది మీరు ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కానీ అన్ని దగ్గర కూడా జాగ్రత్త చెప్పాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర ప్రజలకు ఉగాది సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉగాది వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న ప్రజలకు కాంగ్రెస్ నేతలు తెలుగు సంవత్సరాది శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఉగాది సందర్భంగా కూకట్పల్లి పార్టీ ఆఫీసులో బండి రమేష్ కి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు సంవత్సరమైన శ్రీ క్రోధినామ ఉగాది సందర్భంగా ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్, నియోజకవర్గం కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డిలతో పాటు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరయ్యారు.
వేసవిని దృష్ట్యా త్రాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపట్టాలన్న ప్రభుత్వ ఆదేశాలతో అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ ఆదేశానుసారం గ్రామీణ నీటి సరఫరా శాఖల ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ముఖ్య జిల్లా వైరా జలాశయం వద్ద మిషన్ భగీరథ ఇంటిల్వేల్ పరిశీలించారు.
ప్రభుత్వ ఆదేశానుసారం గ్రామీణ నీటి సరఫరా శాఖల ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఖమ్మం జిల్లా వైరా జలాశయం వద్ద మిషన్ భగీరథ ఇంటెల్ వెల్ పరిశీలించారు. జలాశయాల నీటి మట్టం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ నీటి ఎద్దడి లేకుండా చూడాలని అధికారులు ఆదేశించారు. మెదక్ జిల్లా ప్రత్యేక అధికారిని భారతి హోలీ కేరి పలు గ్రామాలను సందర్శించారు. వేసవిలో ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
కాలంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్లై చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క జిల్లాకి స్పెషల్ ఆఫీసర్స్ చేయడం జరిగింది. అలాగే నేను ఈరోజు ఇక్కడ మెదక్ జిల్లాకి రావడం జరిగింది. సో ఇక్కడ ఏదంటే ముఖ్యంగా అంత పెద్ద ఎత్తున సమస్యలు ఎక్కడ లేవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన జిల్లా పాలనాధికారి అలాగే ఇతర అధికారులు వాళ్ళ టీం కూడా అన్ని దగ్గర అంటే మిషన్ భగీరథ లేదా లోకల్ సోర్సు ఇలాంటి ద్వారా వాళ్ళు వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. ఈ వేసవి కాలం మొత్తం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తాగునీటి సప్లై మాత్రం ఖచ్చితంగా చేయాలని ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. అలాగే అధికారులందరూ కూడా పని చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు అలాగే నేను కూడా స్పెషల్ ఆఫీసర్గా ఇద్దరు కూడా వేసవి కాలం మొత్తం మానిటర్ చేసేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది.
మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో తోటకూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన సమన్వయ సమావేశంలో నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం, ఎన్నికల ప్రణాళికపై కాంగ్రెస్ నాయకులు చర్చ వేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఎన్నికలలో ఆ బాబు ఆ బస్తీ తిరుగుతున్నప్పుడు నేను కొన్ని అనుభవాలు చూసినా. నేను కూడా 30 ఏళ్ళ రాజకీయ ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఆ అభ్యర్థిని తీసుకొని ఆ బస్తీలకు పోతే మన గెలుపు సంగతి, మన ఓట్ల సంగతి పక్కకు పోతుంది. ఆ బస్తీలో వాళ్ళందరూ మనం తిడుతుంటారు, గిన్నె పట్టుకుని ఇడికని వచ్చిన ఎన్ని వెంట పెట్టుకున్నాం అని తిట్టేటువంటి పరిస్థితులు కూడా కొన్ని బస్తీలలో మన కాలనీలలో జరుగుతాయి. కాబట్టి ఒక్కసారి మనం అందరం కూడా, ఎందుకంటే అందరికీ కింద నుంచి వచ్చిన వాళ్ళమే, మనము గ్రామ స్థాయి నుంచి ఒక కార్యకర్తగా పైకి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఉంటాయి. నిన్న నాకు శరత్చంద్రారెడ్డి గారు ఫోన్ చేసిండు. నాకు తమ్ముడు ఫోన్ చేసి ఏమంటాడంటే, అన్న అట్లెట్లన్నా అన్నాడు. నిజంగా కూడా చెప్తా ఉన్నా, ఎందుకంటే తమ్మునికి నిన్ననే చెప్పినా నేను, దర్గా దయాకర్ రెడ్డి జాయిన్ అవుతున్నాను తెలుసా ఎవరని చెప్పిరా? నాకు కార్పొరేటర్లు జాయిన్ అయ్యేది కూడా అన్న ఫోన్ చేసిండు నాకు. హరివర్ధన్ ఎట్లా అంటే, అన్న నేను దూరంలో ఉన్నా, నేను అందుకోలేను కానీ అన్న అని చెప్పిన. ఎవరు జాయిన్ అవుతున్నారు, ఎంతమంది జాయిన్ అవుతున్నారు అని కూడా నేను చెప్పలే, అడగలే. కాకుండా ఏంటంటే కార్యక్రమం జరిగిపోవాలి. అరే నాకు ముందు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు అని ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఎన్నికలు ఇది, ఏ ఒక్క రోజు మనకు దొరికినా కూడా, ఒక మనిషి దొరికినా మనకు ప్లస్ పాయింటే కాబట్టి నేను ఎంబడే జాయిన్ చేసుకోమని చెప్పిన.